Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు ఈ సీజన్లో దొరికే ఆ అనపగింజలు పచ్చి చింతకాయలతో పప్పు చేసుకుందాం. నార్మల్గా పండు చింతకాయతో చేస్తాం, పచ్చి చింతకాయ చేస్తాం. టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలంటే, ఇలా ఒక బౌల్లోకి నేను వాటర్ తీసుకున్నాను. కొన్ని అనపగింజలు, కొంచెం పసుపు వేసి, అలాగే పచ్చిమిర్చి కూడా మనకు కారం తగ్గట్లు వేసి ఉడకబెట్టుకుంటున్నాను. స్టవ్ మీద కొంచెం వెల్లుల్లి కూడా వేస్తాను. ఇలా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ముందే ఉప్పు, చింతపండు, టమోటాలు వేయకూడదు, వేస్తే ఉడకదు. అందుకే అవి గింజలు ఉడికిన తర్వాత నేను వేస్తున్నాను. నీళ్ళు తక్కువ అనిపిస్తే కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టుకోవాలి. టమోటా, చింతకాయ ఉడికే వరకు. ఉప్పు కూడా ముందే వేయకూడదు, ముందే వేసినామనుకోండి కానీ అవి ఉడకదు పప్పులు. ఇప్పుడు చూద్దాము పప్పులు ఉడికాయ లేదా అని తెలుస్తుంది. చూడండి, గిన్నెలో వేసుకుంటున్నాను. చూడండి, పప్పులు ఉడికాయని తెలుస్తుంది కదా. ఇప్పుడు అవి వేసి టమోటా, చింతపండు ఉడికే వరకు మనం ఉడకబెట్టుకుందాము. కానీ ఈ పప్పు చాలా బాగుంటుంది. పచ్చి చింతకాయ వేయడం వల్ల సూపర్గా ఉంటుంది. పచ్చి చింతకాయలు కూడా ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత మనము వాటి స్కిన్ తీసేసేయాలి. ఇలాగే ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడకబెట్టుకుందాము. చూడండి, ఉడికింది, దగ్గర పడింది. ఇప్పుడు చూద్దాము ఉడికిందా లేదా అని. టమాటాలు చూడండి ఉడికిపోయినట్లున్నాయి. చింతకాయ కూడా ఉడికింది. ఇప్పుడు చూడండి బాగా. మనం ఇలా చింతకాయ అట్లే వేస్తే తొక్కు తొక్కు వస్తుంది. మనం ఉడికిన తర్వాత వాటి స్కిన్ను తీసేసేయాలి. తీసేస్తే అప్పుడు మన పంటి కింద పడకుండా ఉంటుంది. ఇప్పుడు పప్పు రుద్దుకుందాము. ఇలా నీళ్ళు వంపేసుకున్నాను. ఇలా వంపేసేసుకొని చూద్దాం. ఇప్పుడు చింతకాయలు పులుపు ఎక్కువ అనిపిస్తే కొంచెం చింతకాయలు, పచ్చిమిర్చి తీసేస్తాము. చూడండి, ప్రెస్ చేస్తే ఉడికింది. ఈజీగా ఉడికిపోతాయండి, కానీ ఉడకదు. పైన స్కిన్ గట్టిగా ఉంటుంది అనుకుంటాం, కానీ ఉడికిపోతాయి. ఇప్పుడు పప్పు గుత్తితో రుద్దుకుందాము. వీటిని కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. కుక్కర్లో పెట్టుకుంటే ఇంత బాగా రాదండి, పప్పులు ఉడికిపోతాయి, స్మాష్ అయిపోతుంది. ఇలా బావులో డైరెక్ట్గా ఉడకబెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఈ పప్పు గుత్తితో రుద్దుకుందాము. ఇలా పాతకాలంలో ఇట్లా కాళ్ళ మధ్యలో పెట్టుకొని ఇలా రుద్దుకునేవాళ్ళు. వాటర్ అంతా వంపేసేసి రుద్దుకోవాలి. ఫస్ట్ మిర్చి, టమోటా, గింజలు, కొన్ని గింజలు తీసి పెట్టేసుకుందాము. గింజలన్నీ రుద్దేసినాం అనుకోండి, గింజలన్నీ ఉండదు పప్పు. ఇలా పప్పు రుద్దుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసి కలిపెట్టుకుని ఉప్పు తక్కువ ఉందేమో చూసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాం దీనికి. ఇలా ఒక ప్యాన్ పెట్టాను, ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఫ్రై అయినాయి, ఆనియన్ వేసేసుకుందాం. కట్ చేసుకున్నది ఆనియన్ ఎక్కువ వేసుకుని టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకుందాం, ఫ్రై చేద్దాం. కొంచెం ఉప్పు వేద్దాము. ఉప్పు వేస్తే త్వర ఫాస్ట్గా మగ్గుతాయి ఆనియన్స్. ఇలా వేసి ఫ్రై చేసుకుందాము ఒక 5 మినిట్స్ ఆనియన్ ఫ్రై అయ్యే వరకు. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయినాయి చూడండి, గోల్డెన్ కలర్కి వచ్చింది. ఈ ఫ్రై ఎత్తి పప్పు గిన్నెలో వేసుకోవచ్చు, లేదంటే పప్పు గిన్నెలోనే వేసి ఒక 5 మినిట్స్ హీట్ చేస్తాము. ఇన్కేస్ తడి ఉంటే కూడా పాడవకుండా ఉంటుంది. ఆ మిగిలిన పప్పు నీళ్ళు కూడా ఈ పాత్రలో వేసేసి వాష్ చేసేసి పప్పు వేసి ఉడకపెట్టుకున్నాం ఒక 5 మినిట్స్ పప్పు బుడగలు వచ్చే వరకు. అంతే, పప్పు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో పప్పు పచ్చి చింతకాయలతో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.